నాయకుల్ని మోసం చేస్తూ కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసే పరిస్థితికి వస్తున్నారు. అవన్నీ పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ సంవత్సరం నా దేశంతా దీని మీద ఉంటుంది. రిజర్వాయర్లు కట్టాలి, చెరువులకు నీళ్లు ఇవ్వాలి, శాశ్వతంగా కరువు నివారించాలి. కరువు నివారించి మీకు మెరుగైన జీవితాలు రావాలంటే ఆదాయం పెంచే పంటలకి శ్రీకారం చుట్టాలి. అలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు నిన్న మొన్న నేను రివ్యూ చేసి ఆ రోజు పట్టిసీమ తీసుకొచ్చాం. పట్టిసీమ 12 నెలల్లో పూర్తి చేసి కృష్ణా డెల్టాకు నీళ్ళిచ్చి అక్కడ మిగిలిన నీళ్లు శ్రీశైలం ద్వారా 100-200 టీఎంసీ నీళ్లు రాయలసీమకు తీసుకొచ్చాం. అదో గేమ్ చేంజర్గా తయారైంది. ఈ సంవత్సరం మీరు చూస్తే దగ్గర దగ్గర 8,000 నుంచి 9,000 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. గోదావరి, కృష్ణ వరదలు వచ్చాయి, అధిక వర్షాలు పడ్డాయి, ఆ నీళ్లన్నీ సముద్రంలోకి పోయే పరిస్థితికి వచ్చింది. ఈ సంవత్సరం ఎక్కడా ఒక్క చెరువు కూడా తెగలేదు. 5 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తులు మీరు చూస్తే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయింది. గుండ్లకమ్మలో గేట్లు పనిచేసే పరిస్థితి లేదు. పులిచింతల గేట్లు పాడైపోయినాయి, గ్రీస్ వేయలేని పరిస్థితి. ఈరోజు అన్ని రిజర్వాయర్లు మెయింటైన్ చేస్తున్నాం, అన్ని చెరువులు మెయింటైన్ చేస్తున్నాం, చివరి భూములకు నీళ్లు ఇచ్చే విధంగా చెరువులు నింపుతున్నాం. 95% రిజర్వాయర్లో నీళ్లు కళకళలాడుతున్నాయంటే అది ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సమర్థత అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నీళ్లుంటే ఏదైనా చేయొచ్చు. నీళ్లు ఒక ఆస్తి. ఆ వాటర్ సెక్యూరిటీ తీసుకొచ్చాం. శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, రాయలసీమలో ఉండే సోమశిల, కందలి.